Welcome to Swapna Amrutham. నేను మీ స్వప్న.
ఇప్పుడు మనం చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు మనము చూడండి, నేను చేపల పులుసు, చేపల ఫ్రై రెండు చేశాను. అది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ చేపలు నీట్గా కడుక్కుందాము. ఆల్రెడీ క ముక్కలు కొట్టించే తీసుకొచ్చాము, కానీ ఎంతైనా వాళ్ళు నీట్గా కడగరు కదా, అందుకనేసి ఇంట్లో మనం మళ్ళీ నీట్గా కడుక్కోవాలి. చూడండి, నేను నీట్గా మళ్ళీ కడిగేసాను, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు వీటికి మనము ఉప్పు కారం పట్టించుకుందాము. ఫస్ట్ పసుపు వేస్తున్నాను, అలాగే కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసి ఇది కలిపి పక్కకు పెట్టేసుకుందాము. అలాగే దీంట్లోకి నేను ఒక నిమ్మకాయ కూడా వేస్తున్నాను, ముక్కలకి కొంచెం పుల్ల పుల్లగా ఉండడానికి అనేసి నేను ఒక నిమ్మకాయ వేసాను. ఇప్పుడు అంతా పట్టించేసాం కదా, ఇది మూత పెట్టి కొద్దిసేపు పక్కకు పెట్టేద్దాము. ఈలోపు మనము మసాలా తీసుకుందాము. నేను మసాలా ఏమేమి తీసుకుంటున్నాను అని అంటే, నేను కేజీ చేపలు తీసుకున్నాను కదా, దాంట్లోకి కొద్దిగా ధనియాలు,
Please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి.
అలాగే కొన్ని మెంతులు తీసుకుంటున్నాను, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ధనియాలు, మెంతులు, జీలకర్ర తీసుకున్నాను కదా. ఇప్పుడు నేను కడాయి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించేసి కొద్దిగా ధనియాలు ఒకటి ఒకటి ఫ్రై చేసేసుకుందాం. ధనియాలు కొంచెం హీట్ అయ్యాయి కదా, ఇందులోకే నేను జీలకర్ర మెంతులు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. అన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. అలాగే చింతపండు, ఇది వేగుతూ ఉంటాయి. ఈలోపు మనము చింతపండు చూడండి, నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇది నానబెట్టేసుకుందాం. ఒకసారి మంచిగా కడిగేసి ఇది వాటర్ పోసి పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, కడిగేసాను. ఇప్పుడు వాటర్ పోసి పక్కకు పెడుతున్నాను. ఈలోపు ఇవి కూడా వేగేసాయి ధనియాలు. స్టవ్ ఆఫ్ చేశాను. ధనియాలు చల్లారబెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టాను నేను. ఎందుకు అని అంటే ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి నేను ఒక స్పూను ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. నాలుగు గడ్డలు తీసుకున్నాను ఆనియన్స్, పెద్ద పెద్దవి. చూడండి, ఇది కొంచెం వేగింది కదా, దీంట్లోకి నేను టమాటాలు కూడా వేస్తున్నాను. టమాటాలు కూడా ఒక నాలుగు తీసుకున్నాను. దీంట్లోకి నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా నాలుగు తీసుకున్నాను. ఇవి మంచిగా ఉడికిన తర్వాత ఇవి చల్లారబెట్టేసుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయింది కదా, ఇది మనము చల్లారబెట్టేసుకుందాము. ఇంకా చూడండి, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇది కూడా చల్లార పెట్టేసుకుందాము. ఈలోపు ధనియా పౌడర్, ధనియాలు కూడా చల్లగా అయిపోతాయి కదా. ఇప్పుడు చల్లగా అయిపోయాయి కదా ధనియాలు. ఇవి మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టేసాను నేను. ఇందులోకే ఇప్పుడు ఆనియన్, టమాటా ఉడకబెట్టేసాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే నేను కొద్దిగా కారం వేస్తున్నాను. వన్ స్పూనే కారం తీసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను కదా, అందుకని వన్ స్పూనే కారం తీసుకున్నాను. అలాగే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసు అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ఫ్రెష్దే అండి, ఇంట్లో ఫ్రెష్గా పట్టుకుని వేస్తేనే మంచిగా ఉంటుంది. ప్లస్ మళ్ళీ చేపల పులుసు అనేది స్మెల్ రాదు. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసాను నేను. ఇప్పుడు పెద్ద బాండి పెట్టాను, ఎందుకంటే చేపల పులుసు చేయాలంటే కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకుంటేనే అవి లూజుగా మంచిగా బాయిల్డ్ అవుతాయి. నేను నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. కలపడానికైనా ఈజీగా ఉంటుంది ఇలా పెద్దదిగా తీసుకుంటే. నేను కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, అలాగే కొద్దిగా మెంతులు. మెంతులు కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, లేకపోతే చేదు వాసన వస్తుంది. చూడండి, జీలకర్ర మెంతులు రెండు వేగాయి కదా. ఇందులోకి నేను ఒక్క రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. ఇది మంచి ఫ్రై అయిపోయింది కదా. ఇందులోకి కొద్దిగా పసుపు వేస్తున్నాను. నేను పే అల్లం వెల్లుల్లి అది వేసి పేస్ట్ చేశాను కదా, అందులోకి పసుపు వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను పసుపు. ఇది వేగింది కదా, ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం వేసేద్దాం. పేస్ట్ మొత్తం వేసేసాను కదా, ఇది కొద్దిగా అట్లా బాయిల్డ్ అయ్యాక ఇది వాటర్ వేసేస్తున్నాను. ఇది కొంచెం మనకి ఎలా అంటే ఆయిల్ బయటికి వచ్చేలాగా కొద్దిసేపు ఉడికితే చాలు. ఇందులోకి మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు అంత ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. చూడండి, ఆయిల్ వచ్చేసింది. ఇందులోకి మనం ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాము. ఇదిగో చింతపండు పులుసు వేసేస్తున్నాను. మనకి మన ఇష్టం అండి, లూజుగా కావాలంటే లూజుగా, లేకపోతే మంచిగా గ్రేవీ రావాలి అనుకుంటే మాత్రం మనము వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నేను కొంచెం లూజ్గానే చేస్తున్నాను. ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తాను నేను ఇప్పుడు. ఇంకొక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇది బాగా బాయిల్డ్ అవ్వాలి.
ఇప్పుడు సాల్ట్ చూసుకుందాము, ఎందుకంటే సాల్ట్ ఉల్లిగడ్డ అది పేస్ట్ చేసేటప్పుడే వేసాను కదా. ఇప్పుడు నాకు కొద్దిగా సాల్ట్ పడుతుంది, అందుకే నేను మళ్ళీ టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. చూడండి, ఇది మంచిగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ముక్కలు వేసేద్దాము. నేను ఇవన్నీ వేయట్లేదండి, తలా తోకలు మాత్రమే పులుసు చేస్తున్నాను. ఒక ఐదు పీసులు అట్లా డీప్ ఫ్రై చేస్తాను నేను. ఇప్పుడు తలా తోకలన్నీ పులుసులోకి వేసేద్దాము. ఒకటి ఒకటి అన్నీ వేసేస్తున్నాను. చూడండి, నేను ఒక ఫైవ్ పీసెస్ తీసి పెట్టాను డీప్ ఫ్రై కోసం అనేసి. చూడండి, అన్నీ వేసేసాను. జస్ట్ నేను గరిటెతోని అలా అలా సెట్ చేస్తున్నాను అంతే, కలపట్లేదు, ఎందుకంటే ముక్క విరిగిపోతుంది కలిపితే, అందుకనేసి. చూడండి, చాలా లూజుగా ఎంత బాగా ఉడికిపోతుందో పీసెస్. అంతే, ఇంకా మూత పెట్టేద్దాము. ఇప్పుడు పక్క స్టవ్ ఆన్ చేస్తున్నాను. దీని మీద పెంక పెట్టాను. ఇది కొంచెము ఈ వాటర్ తేమ పోయిన తర్వాత ఆయిల్ వేస్తాను. ఆయిల్ పోయింది, వాటర్ తేమ పోయింది కదా, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కడాయి మొత్తానికి అప్లై చేసుకొని దీని మీద ఇప్పుడు పీసెస్ పెట్టేసుకుందాం. ఇప్పుడు పీసెస్ పెట్టేసుకుందాము. అన్ని పీసెస్ పెట్టేశాను. ఇప్పుడు ఇది చూడండి ఫ్రై అయింది కదా, ఇంకోవైపు టర్న్ చేద్దాము. ఒకవైపు మంచిగా కాలాయి, ఇంకోవైపు టర్న్ చేస్తున్నాను. చూడండి, అన్నీ అలాగే టర్న్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, చేపల పులుసు కూడా ఎంత బాగా మరిగిందో. ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆయిల్ కూడా మంచిగా రిలీజ్ అవుతుంది కదా. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అలాగే ఈ ముక్కలు కూడా చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇంక ఇది కూడా stove off చేసు.
Please like, share and subscribe.